మరి మొన్న మా గౌరవ ఈటల రాజేందర్ గారు గతంలోనే కమలాపూర్లో మీటింగ్ పెట్టి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్ ఇస్తాం అని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇచ్చిండ్రో ఆ తర్వాత రాజేందర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఈ రిజర్వేషన్ మొత్తం కూడా బీసీ బిడ్డలను తప్పకుండా కూడా మోసం చేయడం కోసం కాంగ్రెస్ ప్రయత్నిస్తూ ఉంది, ఇది ఎట్టి పరిస్థితిలో కూడా చెల్లదు, ఇది కోర్టులో తేలిపోతుందని చెప్పి రాజేందర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. వారు చెప్పిన విషయం ఈరోజు కరెక్ట్ అయింది. వారికి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా జయజయలు పలుకుతూ ఉన్నారు. కౌశిక్ రెడ్డి మేము సవాల్ విసురుతా ఉన్నాం, మీరు ఈ 2 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ ప్రాంత ప్రజలకు నువ్వేం చేసినా ఒక శ్వేతపత్రం మీద
బీజేపీ నాయకులు మా మీద ప్రెస్ మీట్ పెడతారని చెప్పి నిన్న వాళ్ళ కార్యకర్తలతో కొంతమంది నాయకులతోని సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు. కౌశిక్ రెడ్డి గారు, మీకు అసలు చట్టం మీద అవగాహన ఉందా? చట్టం రూపొందించిన తర్వాత అది అమలు కావాలంటే రాష్ట్ర గవర్నర్ ఆమోదంతోనే చట్టంగా రూపొందుతుంది, అది జీవోగా బయటకు వస్తుంది.